అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో సింపుల్ వ్లాగ్ అనమాట. Morning routine, morning lunch box preparation, అలాగే చిన్న చిన్న పనులు. ఇప్పుడైతే ముందు స్కూల్ ఉంది కాబట్టి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు లంచ్ బాక్స్లోకి మరమరాలతోటి uggani ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మాయి చాలా రోజుల నుంచి అడుగుతుందన్నమాట. ఈ మధ్య ఎక్కువగా మిల్లెట్స్ తింటూ ఉన్నాం కదా, మార్నింగ్ రొటీన్లో ఎక్కువగా మిల్లెట్సే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. సరే మరమరాలు అయితే ఉన్నాయి అన్నమాట. సరే ప్రిపేర్ చేసిద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మరమరాలని కొంచెం డిఫరెంట్గా మనం కొబ్బరి పాలు పోసుకొని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని వేయించుకొని ఇందులో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే చాపర్లో అయినా వేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో మనకు తక్కువ టైం ఉందనుకోండి, చక్కగా చాపర్ లాంటివి ఉంటే ఫాస్ట్గా చాప్ చేసేసుకోవచ్చు. సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే, చాప్ చేసుకొని వేసుకుంటే చక్కగా ఈ మరమరాలు ఉప్మా ఇలాంటివి చేసుకునేటప్పుడు మనకి డ్రైగా లేకుండా తినేటప్పుడు కొంచెం వెట్గా ఉన్నట్లు ఉంటుంది, తినటానికి కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం గ్రేవీ అనేది ఉంటుంది కాబట్టి పొడి పొడిలాడుతూ కాకుండా మనకి థిక్గా అలా ఉంటుంది. ఏ రెసిపీ అయినా సరే టేస్ట్ కూడా బాగుంటుంది. సరే ఉల్లిపాయలు అవి వేగాలి కదా. ఇక్కడైతే ఆల్రెడీ snacks కోసం అని చెప్పేసి గుగ్గిళ్ళు ఆల్రెడీ కుక్ చేశాను. విజిల్స్ కూడా వచ్చేసినాయి. పైకంతా మొత్తం విజిల్స్ వచ్చి అదంతా వాటర్ అంతా అలా స్టవ్ మీద అంతా పడిపోయిందనమాట. సరే బ్యాక్ సైడ్ అయితే మిల్లెట్స్ కోసం వాటర్ పెట్టేసుకున్నా. ఆల్మోస్ట్ వాటర్ కూడా బాయిల్ అయినాయి. ఇప్పుడు మిల్లెట్స్ని ఇందులో వేసేసుకోవటమే. ఆల్రెడీ నేను నైటే నానబెట్టాను అనమాట ఈ మిల్లెట్స్. రెగ్యులర్గా మార్నింగ్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్కి ఇవే వస్తున్నాయి కదా. సరే మా అమ్మాయి చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంది మరమరాలు ఉప్మా చెయ్యి అని చెప్పేసి. సరే ఈ రోజుకి బాక్స్లోకి అలా పెట్టేద్దామని చెప్పేసి ఇంకా ఉప్మా అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి ఆల్రెడీ మనకి టమాటా ఉల్లిపాయలు చక్కగా వేగినాయి. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి పాలు పోస్తున్నాను. కొబ్బరి పాలు పోసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి ఒకసారి. ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ కొబ్బరి పాలంతా మనకి బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా, పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఒక స్పూన్ కారం వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ మరమరాలు కూడా తినేటప్పుడు మనకి టేస్ట్ బాగుంటాయి. చూడండి ఈ విధంగా తిక్కుగా వచ్చే వరకు ఉడికించుకొని మరమరాలు నేను ఇలా జల్లి గిన్నెలో వేసుకొని ట్యాప్ వాటర్ వదిలాను. ఇలా మనకి తడిస్తే చాలు, ముద్ద ముద్దగా నీళ్ళల్లో వేసుకొని అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా ట్యాప్ కింద పెట్టేస్తే మొత్తం బాగా తడుపుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండగానే మనం ఇందులో వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మనకి చక్కగా ముద్దలాగా అలా ఉంటుంది, అంటే మెత్తగా ఉండదు, కుక్ అవ్వదు అనమాట. కొబ్బరి పాలు వేసాం కదా ముద్ద అయిపోతుందేమో అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. చక్కగా సిమ్లో పెట్టుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పొడి పొడిలాడుతూనే ఉంటుంది. కొబ్బరి పాలు పోసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి లంచ్ బాక్సుల్లోకి పెట్టినా కూడా వాళ్ళు తినేటప్పటికి చక్కగా డ్రై అవ్వకుండా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా చేసుకునేదానికి దీనికి టేస్ట్ చాలా బాగుంది. చివరిగా కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా సింపుల్ రెసిపీ కదా, మనకి మార్నింగ్ టైమ్స్లో కొంచెం హడావిడి లేకుండా ఫాస్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో ఇంకా పొటాటో, క్యారెట్ అలా వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది మరమరాల రెసిపీ అయితే రెడీ అయింది. సరే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మిల్లెట్స్ కూడా కుక్ అయినాయి అన్నమాట. సరే, ముందైతే గంజి వార్చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే వేరే పనులు చేసుకోవచ్చు. ముందుగా కొంచెం వాటర్ అయితే, మిల్లెట్స్ మనకి వాటర్ తక్కువ పడతాయి, కుకింగ్ టైం కూడా చాలా తక్కువ ఉంటుంది రైస్తో కంపేర్ చేస్తే. సరే, వాటర్ అనుకోకుండా కొంచెం ఎక్కువే తీసుకుంటూ ఉంటాను నేను రెగ్యులర్గా. ముందు వాటర్ కొన్ని వంపేసి మళ్ళీ వంచుతున్నాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేసా. ఈరోజు లంచ్ బాక్స్లోకి కీరా పెట్టేసి 2 బాక్సుల్లోకి మరమరాలు ఉప్మానే కావాలంది. సరే పెట్టేసి బటర్ మిల్క్ అయితే పెడుతున్నాను. ఇంకా సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి బటర్ మిల్క్ కానీ లేకపోతే ఏదైనా లెమన్ జ్యూస్ అలా అయితే పెడుతూ ఉంటాను. ఇంకా మా అమ్మాయిని బస్ దగ్గర డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని నానబెడుతున్నాను. ఇవి ఇంకా పర్టికులర్ టైం అంటూ అలా ఏం లేదు, మార్నింగే తాగాలి ఈవినింగ్ తాగాలి అని అలా తను ఎప్పుడు చక్కగా ఇంకా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేలోపు, ఇప్పుడు నానబెడుతున్నాను కదా మార్నింగు 3:30కి వస్తుంది కాబట్టి తను రాబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా గ్రైండ్ చేస్తాను. ఇంకా ఉన్న వరకు మొత్తం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టేసుకొని ఉన్నాను. సరే, ఏ వస్తే అవి ఇంకా చేతికి వచ్చినవి తీసి ఇలా బౌల్లో వేసేసుకుంటున్నాను. కొన్ని డేట్స్, కొన్ని కిస్మిస్ అవి కూడా ఉన్నాయి. అవన్నీ వేసి శుభ్రం చేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గుగ్గిళ్ళు ఉడకపెట్టాను కదా, ఆ వాటర్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్ని దేంట్లోకైనా వాడుకోవచ్చు మనం, రసం కానీ చారు అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా మిల్లెట్స్లో కానీ ఎగ్ ఫ్రై చేశాను. కొంచెం మరమరాలు ఉప్మా కూడా ఉంది. ఆ బాక్స్లో పెట్టంగా కొద్దిగా మిగిలింది. టేస్ట్ చేస్తే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి పాలు అలా పోసుకొని ట్రై చేయండి. ఇంకా మిల్లెట్స్ కూడా కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడైతే మామిడికాయ, వేప పువ్వు, పచ్చ పెసలతో పప్పు చేస్తాం కదా, ఆ పప్పు కొంచెం వేసి పచ్చి పులుసు ప్రిపేర్ చేశాను. ఈ వీడియో షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట. వేప పువ్వు అయితే కొంచెమే వేసానులేండి, ఒక స్పూన్ అట్లా ఉంటుంది. మనకి సీజన్లో వచ్చే వాటితో మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా, హెల్తీ కూడా. మా వాళ్ళు కూడా తెలిస్తే అంత ఈజీగా తినరు, కానీ కొద్దిగా వేసా, కానీ అది ఫైండ్ చేసే అంత లేదు. తినేటప్పుడు మనకి అసలు తగలదు కూడా నోటికి వేప పువ్వు అవన్నీ. పచ్చిపులుసు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చక్కగా వేడివేడి అన్నంలో ముద్దపప్పుతో తినచ్చు, లేకపోతే మనం అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరన్నా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇక్కడైతే పప్పాయ తీసుకొచ్చాను. సరే ఇంకా మా వారికి లంచ్ బాక్స్ అది పెట్టేసిన తర్వాత మిగిలింది ఇలా కట్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటున్నా. ఒకసారి అంతా ఇక్కడ పనంతా అయింది కదా, ఇంకా మార్నింగ్ రొటీన్ అంటే లంచ్ బాక్స్లో అయిపోతే మనకి చాలా టైం ఇంకా అయిపోయినట్లే కదా. చక్కగా అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకొని ఒకసారి మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ మనకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయిపోతే బోల్డ్ అంతా అసలు చాలా ఫ్రీ టైం వచ్చినట్లే. కొంతమందికి అయితే అసలు ఇంకా ఇద్దరు ముగ్గురు అలా ఉంటే మాత్రం చాలా టైమే పడుతుంది కదా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే అంత హార్డ్ అనిపించదు మనకు కూడా, చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే మార్నింగ్ వరకే, ఆఫ్టర్నూన్కి అలా ఏమి ఉండదు కాబట్టి ప్రిపరేషను కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. సరే ఇంకా అక్కడంతా క్లీన్ చేసుకొని సరే బ్రేక్ఫాస్ట్కి అంతా పెట్టేశాను. ఇంకా మా వారు తినేలోపు ఇక్కడైతే ఇంకా ఐరన్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఈసారి కొంచెం బయట ఇవ్వలేదు, నావి కొన్ని బట్టలు అవి ఉంటే ముందు రోజు చేసేసుకున్నాను. సరే మా వారు టీషర్ట్ ఐరన్ చేయనంటే సరేనని చెప్పేసి వచ్చాను. ఏముంది మనకి ఐరన్ బాక్స్ ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ప్రతిసారి మనం బయటికి ఇవ్వాలంటే అన్ని బట్టలు అయితే ఇవ్వలేము. ఆ టైంకి వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇట్లా చక్కగా ఒక బాక్స్ పెట్టేసుకుంటే ఈజీగా మనం అప్పటికప్పుడు డైలీ వేర్ బట్టలైనా ఇప్పుడు మనకి వాషింగ్ మిషన్లో వేస్తే చాలా అంతా ఎక్కువ ముడతలు వస్తూ ఉంటాయి. ఎంత వేసుకుందామన్నా కూడా ఫోల్డ్ అయిపోతూ ఉంటాయి కదా వాషింగ్ మిషన్లో వేయటం వల్ల. చక్కగా ఇలా పెట్టుకుంటే మనకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో కానీ అలా చక్కగా చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా వేసుకునే టాప్స్ కానీ అట్లాంటివన్నీ, శారీస్ అలాంటివి అంటే మనకి అంత అవ్వదులేండి. ఎలా అయినా పెద్ద బాక్సులు వాళ్ళు బయట వాళ్ళు చేసే వాటితోటి చక్కగా అనుగుతాయి. ఇలా డైలీ వేర్ టీ షర్ట్స్ కానీ లేకపోతే పిల్లల యూనిఫామ్స్ ఇలాంటివన్నీ చక్కగా చేసుకోవచ్చు మనం. ఇంకొంచెం నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటా. ఆల్రెడీ నిన్న ముందు రోజు పెట్టేసుకున్నాను నా టాప్స్ అవన్నీ చేసుకున్నా. సరే మా వారు ఇంక ఇప్పుడు చేయమన్నారని చెప్పేసి ఇంక ఇప్పుడు ఐరన్ బాక్స్ పెట్టాను. కొన్ని చేశాను అనమాట. ఎలాగూ పెట్టాను కదా పనిలో పని అని ఇంకా ఉన్న వరకు టీ షర్ట్స్ అవన్నీ చేసేసి నాది కూడా కొన్ని టాప్స్ అవి ఉన్నాయి. ఇంకా ముందు రోజు చేయనివి అవి కొన్ని ఉంటే అవి కూడా చేసేసుకున్నాను.
ఏముంది మనకు మార్నింగ్ కొంచెం పనంతా అయిపోయిన తర్వాత కానీ, లేదంటే ఆఫ్టర్‌నూన్ ఫ్రీ టైమ్ ఉన్నప్పుడు గానీ, ఇట్లా చక్కగా చేసుకోవచ్చు. బోర్ కొడుతూ ఉంటుంది కదా! ఎంతసేపు మనం టీవీ చూస్తా, మొబైల్స్ పట్టుకుంటా అలా ఉంటూ ఉంటాం. ఇంట్లో పనులు వీలైనంత వరకు మనం చక్కగా మనకి చేతనైన పనులన్నీ చేసుకుంటూ ఉంటే వర్కౌట్ కూడా అయినట్లుంటుంది. కొంచెం వెయిట్ పెరగకుండా ఉంటాము. ఇవే కదా మెయిను. ప్రతిదీ బయటిస్తూ ఐరన్‌కి లేతే పని వాళ్ళు, గిన్నెలు కడగటానికని వాటికి వీటికి మెయిడ్స్‌ని పెట్టుకొని అలా ఉంటే మనకి పనుండదు. మళ్ళీ యాజ్ యూజువల్ ఈ పనులన్నీ బయట వాళ్ళకి అప్పజెప్పేసి మళ్ళీ జిమ్‌లోకెళ్ళి వర్కౌట్స్ చేసుకోవటం, వెయిట్ లాస్ అవ్వాలి ఇలా అంటూ ఉంటారు కదా! అలా కాకుండా చక్కగా మనకి చేతనైనన్ని పనుల వరకు అన్నీ వీలైనంత వరకు ప్రతి పని ఈజీగా చేసుకునేటట్లుంటే చక్కగా వెయిట్ గెయిన్ అయ్యేదంత ఉండదు. హెల్తీగా ఉంటాము. చాలా బావుంటుంది కదా! సరే, ఐరన్ అయితే అయిపోయింది. ఎక్కడియక్కడ హ్యాంగర్స్‌కి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఈ ఆయిల్‌ని బాల్కనీలో పెట్టేస్తున్నాను. హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఇది చాలా రోజుల నుండి యూజ్ చేసుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుండి అట్లాగా అయిపోయిందనమాట. లాస్ట్‌కొచ్చేస్తే బాటిల్ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్‌గా కొన్ని అవన్నీ తెచ్చుకొని కాచాను. ఎవరికన్నా కావాలంటే చెప్పండి. నేను అప్‌లోడ్ చేస్తానులెండి ఆ వీడియో. సరే, ఇంకా అది కొంచెం ఒక 2, 3 రోజులు అలా పెట్టేస్తాను. ఎండలో పెట్టేస్తాను. మనకు కొంచెం సూర్యకిరణాలు అలా పడితే మంచిది కదా అని 2, 3 రోజులు పెడతా. ఒక గంట అలా వస్తుంది నాకు ఎండ అంతే. బాల్కనీలో అస్సలు ఎండ రాదు. సమ్మర్‌లో కూడా జస్ట్ ఒక 1 అవర్ అయితే ఉంటుంది. సరే, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టాను. ఇంకా బట్టలు అవి తీసుకొచ్చుకొని ఫోల్డ్ చేసుకోవటమే. ఇక్కడైతే ఇంకా మా వారు వెళ్ళిన తర్వాత ఇంకా ఐరన్ పని అదంతా అయిన తర్వాత కిచెన్‌లోకి వచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినటం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఇక మనకి ఇంకా మిగిలినవి ఏమన్నా ఉన్నా, ఇంకా రైస్ లాంటివి ఏమన్నా ఉంటే చిన్న చిన్న బౌల్స్‌లోకి తీసేసుకొని ఇంకా చక్కగా గిన్నెలన్నీ కడిగేసుకుంటే ఇంకా కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. ఇప్పటి నుంచి మళ్ళీ మా అమ్మాయి వచ్చే వరకు కొంచెం ఫ్రీ టైం అయితే ఉంటుంది. కొంచెం ఎడిటింగ్ అది మధ్యలో ఎడిటింగ్ చేసుకునే పని అయితే చేసుకుంటూ ఉంటా. లేదంటే ఏమైనా చిన్న చిన్న పనులు ఏమైనా కూరగాయలు తెచ్చుకోవటం, లేకపోతే గ్రోసరీస్‌కి అట్లా వెళ్తూ ఉంటాను ఆఫ్టర్‌నూను. బయటైతే మనకి ఎండలు బాగా పెరిగినాయి. బాగా వేడిగా ఉంటుంది. జస్ట్ ఇలా బాల్కనీలోకి వెళ్ళి నుంచున్నా కూడా బాగా ఆ వేడి గాలిలాగా అలా వస్తూ ఉంటుందన్నమాట. ఎండలు బాగా స్టార్ట్ అయినాయి కదా! అందరూ ఇండియాలో కూడా మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యి వడగాలులు అలా వస్తూ ఉంటాయి. కొంచెం అందరు జాగ్రత్తగా ఉంటూ చక్కగా ఏయో ఒకటి కొంచెం బటర్ మిల్క్ లాంటి వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటూ, కొంచెం నిమ్మకాయ నీళ్ళు కానీ పిల్లలకి లంచ్ బాక్స్‌లోకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చక్కగా అలా చేస్తూ ఉంటే కొంచెం డిహైడ్రేట్ అవ్వకుండా అలా ఉంటారు కదా! బావుంటుంది.
సరే, ఇక్కడైతే మొత్తం ఒకసారి సర్దేసుకొని ఇంకా గిన్నెలైతే 2 సింకులు నిండిపోయి ఉన్నాయి. బోల్డన్ని అయితే ఉన్నాయి. మార్నింగ్ బటర్ మిల్క్ చేశాను అవి, అలాగే ఇంకా కుక్ చేసినవన్నీ అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే చక్కగా కిచెన్ అంతా ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా. మనకి ముందు గిన్నెల పనే ఎక్కువ కదా. ఎంత పనున్నా లేకపోయినా గిన్నెలు ఉన్నాయి అంటే మాత్రం నిద్ర పట్టదు కదా. ఎందుకంటే ఎప్పటికైనా మనమే కడగాలి అవి. అదే కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే కొంచెం ఫ్రీ టైం, మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఓకే, కొంచెం ఫ్రీ టైం ఉంది, కొంతసేపు కూర్చోవచ్చు అన్నట్లుగా ఉంటుంది కదా. ఇవన్నీ కడిగేసి ఇంకా పక్కన పెట్టేస్తే మళ్ళీ మా అమ్మాయి వచ్చేటప్పుడు కొంచెం మళ్ళీ వంట పని అది స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ తక్కువ ఉంటే మనకి గిన్నెలు కూడా కొంచెం తక్కువే ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మార్నింగు ఈవినింగే ఫుడ్ ప్రిపరేషన్ కాబట్టి అంత పని అయితే ఉండదు. చూడండి, అంతా శుభ్రంగా స్టవ్ దగ్గర మొత్తం నీట్గా పెట్టేసేసుకున్నా. ఇంకా గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసేసి. సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. మళ్ళీ కలుద్దాం. బాయ్.